కావ్య దెబ్బకు ఖాళీ అవుతున్న కావలి ఎన్ని నియోజకవర్గ ప్రధాన పార్టీలు. ఆంధ్రప్రదేశ్ కావలి ఎమ్మెల్యే సమక్షంలో టిడిపి పార్టీలో చేరిన ఇతర పార్టీ నాయకులు. కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. అభివృద్ధే ఎజెండా, అందరం కలిసికట్టుగా పనిచేద్దామంటున్న ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలిలో ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి వినూత్న కార్యక్రమం చేపట్టారు. ఇంటింటికి ఎమ్మెల్యే, సమస్య మీది, పరిష్కారం నాది అనే నినాదంతో అధికారులతో కలిసి ఇంటింటికి తిరుగుతున్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి వార్డులలోని ప్రతి నివాసానికి వెళ్లి స్థానికులను ఆప్యాయంగా పలకరిస్తూ, వారి సమస్యలను అడిగి తెలుసుకొని, వారికి నేనున్నానంటూ భరోసా కల్పించారు. కూటమి ప్రభుత్వంలో కావలిలో ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఇతర పార్టీ నాయకులు ఆకర్షితులవుతున్నారన్నారు. నేడు దేవిరెడ్డి ఆదిరెడ్డి, పొలిమేరి మస్తాన్ రెడ్డి దంపతులు, దిండు శ్రీనయ్య, ముత్తు జగదీశ్ రెడ్డి మరి కొంతమందికి కండువా కప్పి టిడిపి పార్టీలోకి ఆహ్వానించారు. అందరం కలసి మెలసి తారతమ్యము లేకుండా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. అందరికీ అండగా ఉంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.